హాయ్ అండి. Hi friends, hi, good evening అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా ఊరైతే వచ్చాను. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది చూడండి. ఇది మా కొబ్బరి తోట అండి. చిన్న చిన్న మొక్కలే అయినాయి ఇంకా. ఇప్పుడు మేము ఇంకా ఇక్కడైతే పంటలు ఎక్కువేం పండవు. ఇలాగ కొబ్బరి తోటలు, జీడి తోటలు, మామిడి తోటలు ఇలానే ఉంటాయి. కానీ మాకు జీడి తోట, మామిడి తోట అయితే ఏం లేదు. కొబ్బరి మొక్కలు అయితే ఇలాగ వేసుకున్నాం కొంచెం. ఇలాగ ఈ వాతావరణం ఇది బాగుంటుంది కదా అనేసి మీకు ఇలాగ వీడియో తీస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుంటుంది. చాలా బాగుంటుందండి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చల్లగా ఉంటుంది. ఒకసారి చూడండి. ఈ కనిపిస్తున్నది అయితే మాది ఇల్లు అండి. మా ఇల్లు ఇది. ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇదైతే మా ఇల్లు. చివరిన ఇదే ఉంది. ఇక్కడ ఊళ్ళోనే కొంచెం పెద్ద ఇల్లే కట్టేసాము మేము. ఇదే తెలియక కొంచెం. ఇక్కడ ఇంకా కనిపిస్తున్న ఇల్లు అయితే మా మరిది వాళ్ళదండి. వాళ్ళది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది. కొంచెం కాదు, చాలా వర్క్ ఉంది ఇంకా. ఇదండి. ఇవండి చిన్న చిన్న కొబ్బరి మొక్కలు ఇవి మా వెంటివి. ఇవైతే మా అక్కాలవి. ఇటువైపు ఉన్నవి అయితే మా అక్కాలవి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. బాయ్ అండి, బాయ్ బాయ్.